నమస్తే, welcome to Praja Nadi News. నేను మీ జర్నలిస్ట్ అంతే. ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చే ముందు తన మేనిఫెస్టోలో 6 గ్యారెంటీల పథకాన్ని పెట్టింది. ఈ విషయం మనందరికీ తెలిసిందే. 6 గ్యారెంటీల పథకాల్లో భాగంగా ఒక్కొక్కటిగా సరే నెరవేరుస్తూ వస్తుందని కూడా మనం చెప్పుకోవచ్చు. అందులో భాగంగా మహాలక్ష్మి పథకంలో మనకు ఉచిత బస్సుకు సంబంధించి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణాన్ని కూడా కాంగ్రెస్ ప్రభుత్వం సమర్థవంతంగా నిర్వర్తిస్తుంది. అదేవిధంగా గ్యాస్ కు సంబంధించి కూడా ఆ డబ్బులు కొన్ని చోట్ల పడ్డాయి, కొన్ని చోట్ల పడలేదని చెప్పడం జరుగుతుంది. సో అది కూడా నడుస్తా ఉన్నది. అదేవిధంగా ఇంకా కూడా మహిళలకు సంబంధించి కొన్ని పథకాలు పెండింగ్ లో ఉన్నాయి అనేటువంటి విషయం మనందరికీ తెలిసిందే. రానున్నది స్థానిక సంస్థలు, స్థానిక ఎన్నికలకు ముందే మన బ్యాక్గ్రౌండ్ లో చూడవచ్చు. స్థానిక ఎన్నికలకు ముందే మహిళల అకౌంట్ లోకి 2500 రూపాయలు పడబోతున్నట్లు మనకైతే సోషల్ మీడియాలో రాజకీయ వర్గాల్లోనైతే ఇది ఒక టాప్ ట్రెండ్ గా నిలుస్తున్నటువంటి పరిస్థితి. అంటే గతంలో ఎన్నో పథకాలు ఉన్నాయి, రుణమాఫీ అని ఉంది, అదేవిధంగా రైతు భరోసా కూడా కొన్ని చోట్ల ఇప్పటికి కూడా పడినటువంటి పరిస్థితి అయితే ఉంది. గతంలో కూడా అంటే కొన్ని ఒక దఫానైతే ఎస్కేప్ చేసినట్టు కూడా మనకు కనబడతా ఉన్నది. సో ఏది ఏమైనా కూడా ప్రతి పథకాన్ని సమర్థవంతంగా పటిష్టంగా అమలు చేస్తే పేదవాడు అనేటోడు కూడా తప్పకుండా మనకు పట్టం కట్టేటువంటి అవకాశం ఉంటుంది. సో ఏదో ఎన్నికలు వస్తున్నాయి, ఆ ఎన్నికల ముందే మనము ఈ ప్రజలను లోబర్చుకుందాం, వాళ్ళను మభ్యపెడదాం, ఇలాంటి పథకాలు పెట్టి వాళ్ళ దగ్గర నుంచి వెళ్ళి ఓట్లను దండుకుందామని చేస్తానైతే ఇది కరెక్ట్ కాదు. ఏ ప్రభుత్వానికైనా కూడా కరెక్ట్ కాదు. మహిళల గురించి ఇన్ని రోజులు దాదాపు 20 నెలలు 21 నెలలు కావస్తా ఉంది. అప్పుడెప్పుడో ఇస్తామని చెప్పి సరే ఉచిత మహిళలకు సంబంధించి బస్సు పథకాన్ని ఇచ్చారు. మరి ఇప్పటికీ కూడా 2500 రూపాయలను కూడా ఇప్పటికీ కూడా అంటే మహిళల అకౌంట్లో ఇప్పటికీ కూడా జమ చేయకపోవడం ఏంటి పరిస్థితి అనేది కూడా ఒకసారి ఆలోచించుకోవాలి. కేవలం ఎన్నికల ముందే పథకాలు ప్రజలు గుర్తుకొస్తారా? కాదు కదా. ప్రజలు మనల్ని ఒక్కోసారి నమ్మిందంటే 5 సంవత్సరాలు నమ్మకంగా పనిచేయాలి. ఆ నమ్మకంగా పనిచేస్తే మనం ఇంకొకసారి మనము ప్రచారం చేయకుండా కూడా మనల్ని ప్రజలు నమ్మి అరే మన కోసం చేసిండు తప్పకుండా చేయాలని ఒక్కరు 10 మందికి చెప్పేటువంటి పరిస్థితి ఉంటుంది. కానీ మనం ఏం చేస్తున్నాం, ఓట్లు అప్పుడే ప్రజలు గుర్తుకొస్తున్నారు. కాబట్టి ఇది కరెక్ట్ కాదు. సో ఏది ఏమైనా కూడా సరే మీరు అకౌంట్లో వేస్తున్నారు, ఇక్కడ ఏంటి సాదాసీదాగా వేసిపోయండి, కంటిన్యూస్గా వేసిపోయండి. కాబట్టి దీనిపైన ఒక్కసారి ప్రభుత్వం కూడా ఆలోచించాలి. ఇంకొకటి ఏంటంటే ఓన్లీ మహాలక్ష్మి పథకమే కాదు, ఇంకా మామూలుగా చదువుకుంటోళ్లకు స్కూటీ కూడా ఇప్పిస్తామన్నారు. మరి ఆ విషయం ఎటుపోయిందో ఒక్కసారి ఆలోచించాల్సిన ఆవశ్యకత ఉన్నది. కేవలం స్థానిక సంస్థలకే మనం అందరినీ, కేవలం మహిళలే కాదు వెరటులందరినీ ప్రజలను ఓట్ల కోసం ఈ రకరకాల పథకాలతో మభ్యపెట్టి ఏదో రాజ్యాధికారం పీఠంగా మీరు ముందుకు పోతే సరికాదు. కాబట్టి ఏది ఏమైనా కూడా ప్రజలకు ఏదైతే మీరు హామీలు ఇచ్చిల్లో ఆ హామీల గురించి మీరు సమర్థవంతంగా పనిచేస్తూ వాటిని పటిష్టంగా అమలు చేస్తూ ముందుకు వెళ్తే ఏ ప్రభుత్వమైనా మంచిగా సాఫీగా సాగుతుంది. కానీ మీరు పథకాల పేరుతోటి ప్రజలను మోసం చేస్తున్నారు. ఏ పథకాన్ని కూడా 100% ఫుల్ఫిల్ చేయని పరిస్థితి కనబడుతుంది. సో అన్ని పథకాలను మనము ఫుల్ఫిల్ చేద్దామంటే కొంచెం కష్టతరమే. కానీ ఏదన్నా ఒక పథకాన్ని కూడా అది చేస్తూ మంచిగా పోతే బాగుంటుంది. మరి రైతు భరోసా అన్నారు, అయిపోయింది. రైతు భరోసా, రైతు బోనస్ కూడా, ఆ వడ్ల బోనస్ కూడా ఇప్పటికి కూడా 12 పరిస్థితి. యాసంగి సీజన్ అయిపోయింది, మళ్ళా కొన్ని చోట్ల వరి నాట్లు వేస్తా ఉన్నారు. కొంతమంది రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు, మీరు రైతు బోనస్ ఆపి రైతు మన భరోసా వేసిందని చెప్తా ఉన్నారు. బోనస్ ఆపి భరోసా వేస్తున్నారు. మాకు కాదు, నాకు ఆల్రెడీ 32 క్వింటాలు అయింది, 500 రూపాయలు చెప్తే 16,000 అవుతుంది, 6,000 తీసుకున్న 10,000 నాకు అయ్యిందని వాళ్ళు కూడా కొంతమంది కామెంట్లు మనం మొన్న రైతు బోనస్ కు సంబంధించి పెడితే దాని కింద కామెంట్లు వస్తా ఉన్నాయి. మరి ఎందుకు ఇంత అది చేస్తున్నారు? కేవలం ఓట్ల కోసం ప్రజలను వాడుకోకండి. ప్రజల యొక్క సంక్షేమం కోసం, పేదల ప్రభుత్వం కోసం మీరు ఏదైతే చెప్తున్నారో దాన్ని మీరు పటిష్టంగా అమలు చేయండి. మహిళలను కానీ, ప్రజలు కానీ, రైతులను కానీ, చదువుకునేటువంటి పిల్లలను కానీ మీరు మోసం చేయకండి. సో కాబట్టి ఏది ఏమైనా కూడా తెలంగాణ ప్రభుత్వం ఏదైతే ఉందో ప్రజల ప్రభుత్వం, పేదల ప్రభుత్వం, ప్రజాపాలనగా కొనసాగుతుందో రేవంత్ రెడ్డి గారు, మీరు ఏదైతే మీ స్థానిక సంస్థలకు మీరు మంచి కార్యక్రమాలు చేస్తే తప్పకుండా స్థానిక సంస్థలు ప్రజలు మీకు 100% పట్టం కడతారు. మీ పథకాల విషయంలో కూడా మీరు కరెక్ట్ గా, ఫుల్ ఫ్లెడ్జ్ గా, పారదర్శకంగా ఉండండి, ఆటోమేటిక్ గా మీ సీట్లు మీకే ఉంటాయి. కానీ మన పథకాలను ఫుల్ఫిల్ చేయకపోతే కష్టతరంగా ఉండేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఏ పథకాన్నైనా సరే మీరు స్థానిక సంస్థల గురించి వడ్ల బోనస్ చేయండి, రైతులు మీకు పాజిటివ్ గా ఉంటారు. సార్ మహిళలకు 2500 రూపాయలు ఉన్నాయి కదా, ఇది కేవలం సోషల్ మీడియా ట్రెండ్ కాకుండా ఉంటే బాగుంటుంది. కానీ తప్పకుండా సోషల్ మీడియా ట్రెండ్ అయ్యి ఇది రాకపోతే మహిళలు కూడా వ్యతిరేకంగానే ఉంటారు. రైతు భరోసా ఇంకా కూడా రాలేదు, వాటి గురించి కూడా మీరు మాట్లాడండి, మాట్లాడి పటిష్టంగా చూసుకోండి. ఇచ్చిన హామీలను పటిష్టంగా అమలు చేస్తే అందరూ మిమ్మల్ని మనసులో పెట్టుకొని చూసుకుంటారు. కాబట్టి ఏదైతే ఉందో ఈ ఒకటి హామీలను తప్పకుండా నెరవేరిస్తే బాగుంటుంది. ఏదైతే ఉన్నదో అందరూ ఆశతో చూస్తా ఉన్నారు, ఆశతో చూస్తున్నారు వాటికి మీరు సమన్యాయం చేస్తే బాగుంటుంది. కానీ ఇలా సగం సగం న్యాయం చేస్తే ఏమాత్రం కూడా బాగుండదని కూడా తెలుస్తా ఉన్నది. సో రాజకీయ వర్గాలు కూడా మరి ఈ చర్చ నడుస్తుంది. నిజంగా మహిళలకు 2500 వస్తాయి. ఆల్రెడీ ఈ 18 నుంచి 55 సంవత్సరాల వరకు అయితే ఉంది, మహిళలకు సంబంధించి 2500 రూపాయలు ఇస్తామని ఉంది. ఆల్రెడీ సెర్ఫ్, మెప్మా అధికారుల నుంచి కూడా డేటా తీసుకుంటున్నారు. మరి ఆ డేటాను కూడా సమర్థవంతంగా చేస్తూ అర్హులైనటువంటి తెల్ల రేషన్ కార్డులో ఉన్నటువంటి మహిళలకు ఇస్తామని చెప్పిండు. ఆ ప్రాతిపదికనే తప్పకుండా మహిళలకు ఇచ్చే విధంగా చూసుకోవాలి. వాళ్ళ మనసులో, వాళ్ళ యొక్క ముఖంలో ఆనందం రేకెత్తించేలా చేస్తే తప్పకుండా రానున్న రోజులు మంచి రోజులు ఉండేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి దీనిపైన కూడా మామూలుగా ఒక మంచిగా ముందుకు వెళ్తే తప్పకుండా మనకు ప్రతిఫలం అనేది మంచిగానే ఉంటుంది. సో చూద్దాం మరి 2500 రూపాయలకు సంబంధించి ఎలా చేస్తారు, మరి ఇది మధ్యన ఆపేస్తారా లేకపోతే ఎలక్షన్ల స్టంటేనా ఈ విషయం గురించి ఇస్తాం ఇస్తామని చెప్పి మళ్ళీ ఎలక్షన్ల కూడా వస్తే దీన్ని మధ్యలో ఆపుతారా? సో చూడాల్సిందే, చూద్దాం మరి ఏం జరుగుతుంది. సో చూస్తూనే Prajanadi. Thank you so much.